అండి, నేను rajak. వైసీపీ పార్టీని, వైసీపీ నాయకుల్ని శని ఏ స్థాయిలో వెంటాడుతుందంటే ఆ శనికి కూడా ఈర్షి పుట్టేంత స్థాయిలో వెంటాడడం అయితే జరుగుతుంది. కథ ఏంటంటే, టీడీపీ ఏదో చేసేసింది, pawan kalyan ఏదో చేసేసాడు, chandrababu నాయుడు ఏదో చేసేసాడు, జనసేన పార్టీ ఏదో చేసేసింది, పోస్టల్ బ్యాలెట్ల విషయంలో ఏయో గుద్దేసుకున్నారు, అది చేశారు ఇది చేశారని చెప్పేసి నానా రచ్చ చేశారు. రచ్చ చేసి ఇదేదో మాకు అనుకూలంగా లేదు, మొత్తానికి మాకు చాలా ఇబ్బంది అయ్యేటట్టుందని చెప్పేసి హైకోర్టుకు పోయారు. దానికి సంబంధించి ఏదో ఆర్డర్లు తెచ్చుకుందాం అని చెప్పేసి వైసీపీ వాళ్ళు. అప్పుడు హైకోర్టు ఏం చెప్పింది, మేము దీంట్లో ఇంటర్ఫియర్ కావు, దబాంగ్ దబాంగ్ అని చెప్పింది, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పింది. దాంతో మనోళ్ళు ఆగుతారా, అబ్బే మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు ఈ వైసీపీ వాళ్ళు. అక్కడికి వెళ్తే సుప్రీంకోర్టు ఇప్పుడేం విచారణ చేసేదేం లేదు, దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ <clears throat> పరిధిలో ఉంది, ఎలక్షన్ కమిషన్ చూసుకుంటే వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏదో చేసుకోండి అని చెప్పారు. అది పరిస్థితి. అది మరి సింపుల్గా మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే అదే, అంతకుమించి ఏం లేదు, ఏం లేదు. ఫస్ట్ వీళ్ళకేదో తలపోటు ఉంది, పోస్టల్ బ్యాలెట్లు ఎలాగో ఎంప్లాయీస్ మొత్తం కూడా జనసేన పార్టీకి, టీడీపీ పార్టీకి, ఎన్డీఏ మన బీజేపీ పార్టీకి గంప గుత్తగా వేశారు. ఇది నేను చెప్తున్న మాట కాదు. ఆ రోజు ఉద్యోగులు అమ్మో వాళ్ళు ఎలక్షన్ ఓటేసి వచ్చి ఏళ్ళు చూపిస్తా వాళ్ళు ఎవరికి వేశారు, ఎట్ట వేశారు, ఎటుపక్క తిప్పారు, అన్ని వీడియోలు చూసినా, అన్ని దానికి సంబంధించి ఆ రోజు కూడా నేను చాలా పోస్టులు పెట్టినా, వీడియోలు పెట్టినా. ప్రభుత్వ ఉద్యోగులంతా, ఈ ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా ఆల్మోస్ట్ వైసీపీకి వ్యతిరేకం. దాదాపు 80% వరకు స్కోపే లేదు. ఒకవేళ కమ్యూనిటీ పరంగా చూసి జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తారేమో కానీ మామూలుగా చూసుకున్నట్టయితే కనుక పడే ప్రసక్తే లేదు. ఎందుకంటే వాళ్ళు ఈ రోడ్ల మీదకే వచ్చారా, యుద్ధాలే చేశారా, వాళ్ళని బస్సుల్లో అరెస్ట్ చేశారా, ట్రైన్లో వస్తే అరెస్ట్ చేశారా, కారుల్లో వస్తే అరెస్టులు చేశారా, అడ్డుకట్టలు వేశారా, చివరాఖరికి విజయవాడలో అడుగు పెడతామంటే కూడా వాళ్ళ మీద ఉక్కుపాదం మోపారు. ఎందుకు మర్చిపోతారండి వాళ్ళంతా కూడా, మర్చిపోవాలి. ఓట్లయితే గుద్దేశారు. అయితే ఎలక్షన్ కమిషన్ అంట ఈ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ఏదో ఒక సంతకంతో ఈసారి పెట్టడం అయితే జరిగిందంట. దానికి సంబంధించి ఏవో సీల్ వేయాలంట, ఆ సీల్ ఏదో పడలేదంట వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం. ఇప్పుడు ఇలా సీల్ వేయలేదు, ఇలా ముద్ర వేయలేదు కాబట్టి అని చెప్పేసి వీళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు మేము మా దీంట్లో అసలు మేము పట్టించుకోము, మేము జోక్యం చేసుకోమని చెప్పేసి తెగే చెప్పింది వైసీపీ వాళ్ళకి. దాంతో మరి ఏం చేస్తారు, ఓటమి భయం అలాంటిదని చెప్పేసి సుప్రీంకోర్టుకు పోయారు. సుప్రీంకోర్టు కూడా ఈ రోజున గట్టిగా మొట్టేసి పదండి హా వెళ్ళండి అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. అది పరిస్థితి. పోస్టల్ బ్యాలెట్పై సుప్రీంకోర్టు తీర్పు వావ్ అంటూ వైసీపీ వాళ్ళు పోస్టులు వీడియోలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి.
అయిపోయింది, ఆల్మోస్ట్ అంతా అయిపోయినట్టే. సో వైసీపీ పార్టీకి ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి కూడా సంబంధించి ఆయన్ని నా మీద ఈ విధంగా కొట్టడానికి వచ్చారనో లేకపోతే నా మీద హత్యాయత్నం చేయడానికి వచ్చారని చెప్పేసి ఆయనపై ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి కేసు ఏదైతే ఉందో అదే పాల్వాయి గేట్ దగ్గర జరిగినటువంటి ఇన్సిడెంట్, ఒక పెద్ద ఆయన మీద గొడ్డలతో కొట్టారని చెప్పేసి నాకు ప్రాణహాని ఉందా అది ఉందని ఇది ఉందని చెప్పేసి ఆయన కోర్టుకు పోగా కోర్టు దాని మీద ఇప్పుడు విచారణ జరుగుతుంది. మరి రేపో మాపో ఆయన్ని కూడా జైల్లో పెడతారా లేకపోతే ఆయనకు ఉన్నటువంటి బెయిల్ని క్యాన్సిల్ చేస్తారనేది తెలియాల్సి ఉంది. సో మొత్తానికైతే ప్రకృతి ఏమాత్రం కూడా సహకరించట్లేదు, అది పరిస్థితి.